వడ్డెర్ల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై వడ్డెర!
ముందుగా K5TV channel వాళ్ళ యాజమాన్యానికి, వాళ్ళ బృందానికి వందనాలు తెలుపుకుంటూ, ఉద్యమ వందనాలతో ఈరోజు ప్రథమ స్వాతంత్ర సమర యోధులు వడ్డే ఓబన్న గారి 218వ జయంతి వేడుకలు జరుపుకుంటున్న ఈ శుభ సందర్భాన ఇక్కడ విచ్చేసిన కులస్తులు మరియు మిత్ర కులాలు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గత సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా వడ్డే ఓబన్న గారి ఆశయ, స్ఫూర్తి ఆదర్శంగా తీసుకొని ఉద్యమ స్ఫూర్తితో భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి కార్యవర్గం అందరం కులస్తులందరం కలిసి ఈ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా వడ్డే ఓబన్న గారిని ఆదర్శంగా తీసుకుని కులం, వడ్డెర కులం ఏదైతే ఆశయంతో ఉందో కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని, కులానికి సంపూర్ణ న్యాయం జరగాలని, కులానికి రాజకీయ ప్రాధాన్యత కావాలని, కులం ఏమైతే ఈరోజు వాళ్ళ స్థితిగతి పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క ఆలోచనలు బట్టి, వాళ్ళ విధానాలను బట్టి, వాళ్ళ జీవిత పరిస్థితులను బట్టి ఏదైతే ఆశయంతో ఉందో, ఆలోచనతో ఉందో అవన్నీ నెరవేరాలని చెప్పి ఈరోజు వడ్డే ఓబన్నని స్ఫూర్తిగా తీసుకొని, ఆయనని ఆదర్శంగా తీసుకొని, ఆయన బాటలో నడుస్తూ అదే పోరుబాట వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఈరోజు పోరుబాట చేస్తూ అందరితో కలిసి గ్రూపులు లేకుండా ఒకే గ్రూపుతో, అంటే ఐక్యతే ముద్దు, గ్రూపులు రద్దు అనే నినాదంతో ఈరోజు అందరితో కలిసి పనిచేస్తుందని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాం. మరి ముఖ్యంగా వడ్డే ఓబన్న తన జీవన వృత్తాంతం తొంగి చూసినట్టయితే భారతదేశంలోకి బ్రిటిష్ వాళ్ళు అడుగుపెట్టి, వ్యాపార రూపంలో అడుగుపెట్టి భారతదేశాన్ని పాలించాలనే ఆశయంతో శాసించే రూపంలో ఎప్పుడైతే ప్రతి ప్రజ మీద పడినప్పుడు దాంట్లో ముఖ్యంగా రైతుల మీద, రైతులతో పన్నులు వసూలు చేయాలని అన్నప్పుడు పంటలు లేక పీడింపబడుతున్న సమయంలో, చాలా కష్టాల్లో ఉన్న సమయంలో ఆంగ్లేయులు అంటే బ్రిటిష్ వారు మాదే పాలన, మేము చెప్పినట్టు వినాలనే సమయంలో వడ్డే ఓబన్న అట్లాంటి ఒక మహానుభావుడు స్వాతంత్ర సమరయోధునిగా తాను ఒక అడుగు ముందుకేసి, అంటే ఆ సమయంలో ఈయన ఒక తలారిగా పనిచేసేటోడు ఆ ఊర్లో, అంటే ఆ గ్రామానికి రక్షణగా ఉండేటోడు. మరి అట్లాంటి సమయంలో తెల్లదొరలు ఎప్పుడైతే పాలనలోకి వచ్చినారో ఇతను ఉద్యోగం పోయింది, తీసేసినారు. మరి అదే సమయంలోనే రైతుల్ని పీడిస్తుంటే ఇది పద్ధతి కాదు, పంటలు లేవు, వీళ్ళు పన్నులు కట్టలేరనే దీంతో పంట పండుకోకుండా పన్ను కట్టాలనే సిద్ధాంతం బ్రిటిష్ వాళ్ళది. మరి ఆ సమయంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన వీళ్ళిద్దరూ మంచి మిత్రులు, ఒకరి పక్కన ఒకరు అన్ని విషయాలు అర్థం చేసుకుని ప్రవర్తించే వాళ్ళు. మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఎప్పుడైతే ఉద్యమం మొదలు పెట్టాలని అన్నప్పుడు ఒక ఓబన్న తన సొంత ఆలోచనతో ఏకంగా 9,000 మందిని అన్ని కులాల్ని కలుపుకొని సమాజంలో మార్పు కోరుకోకపోతే, ఉద్యమం లేవకపోతే మనకి భవిష్యత్తు ఉండదు, మన జీవనం మనుగడ ఉండదన్న ఉద్దేశంతో ఆ రోజు ఓబన్న గారు స్వాతంత్ర సమరయోధుడు, మన స్వాతంత్ర సమరయోధుడు ఆ రోజు ఉద్యమం లేపాలని చెప్పి ఉద్యమానికి శ్రీకారం చుడతాడు. మరి ఉద్యమానికి శ్రీకారం చుడితే వీళ్ళు ఆంగ్లేయులు ఎంతమంది ఉన్నానో ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కానీ ఓబన్నతో కానీ యుద్ధం చేయలేక వాళ్ళ చేతగాక ఎట్లయినా సరే వీళ్ళిద్దరిని విడితీస్తే తర్వాత మనకి సులభం అవుతుందనే ఉద్దేశంతో ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని బహిరంగంగా ఉరితీయడం జరుగుతుంది. మరి ఈయన తప్పించుకుంటాడు, ఎవరి చేత కాలేదు, ముప్పు తిప్పులు పెడతాడు బ్రిటిష్ వాళ్ళని, 3 చెర్ల నీళ్లు తాగిస్తాడు, దొరకడు. మరి మంచి ధీరుడు, వీరుడు, సూర్యుడు, యోధుడు, గొరిల్లా యుద్ధ వీరుడు. ఇట్లాంటి యోధుడు ఈ వడ్డెర కులంలో పుట్టడం ఒక మహాభాగ్యం. ఇప్పుడు మన పెద్దలు ఇంతకుముందు శ్రీరాములు గారు చెప్పినట్టు ఈయన తర్వాతనే తర్వాత తరం వారు స్వాతంత్ర పోరాటం కోసం పోరాటం చేసిన వాళ్ళని చెప్పచ్చు. తొలితరం అంటే సిపాయిలు తిరుగుబాటు 1857లో వస్తే అంతకంటే ఇంకా ముందు అంటే 10 సంవత్సరాల ముందుగా వీళ్ళు స్వాతంత్ర ఉద్యమం మొదలైందంటే ఇది చాలా ఘన చరిత్ర. అట్లాంటి ఘన చరిత్రలో నిలబడిన యోధుడు వడ్డే ఓబన్న గారు. ఇట్లాంటి వడ్డే ఓబన్నని మనమందరం స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమ స్ఫూర్తితో ప్రజల్లోకి పోవాలి, ప్రజల్లో చైతన్యం తీసుకోవాలి, ఈయన చరిత్రని ప్రజలందరికీ తెలియజేయాలి, ఈయన చరిత్రని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని కూడా ముఖ్యంగా ఈరోజు ఈ సందర్భంగా భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి డిమాండ్ చేస్తుంది. ఎప్పుడైతే ఇట్లాంటి యోధులు, వీరులు, సూరులు, ధీరులు ఎప్పుడైతే ఈ పదాలు పాఠ్యపుస్తకాల్లో చేరుతాయో అప్పుడే ప్రజల్లో, పిల్లల్లో, ఈరోజు పిల్లలు, నేటి పిల్లలు అంటే నేటి బాలలు రేపటి పౌరులు అని చెప్పినారు. మరి ఆ నినాదాన్ని మనం ఈరోజు దృష్టిలో పెట్టుకుంటే వీళ్ళంతా సూర్యులు కావచ్చు, కొంతమంది ధీరులు కావచ్చు, కొంతమంది వీరులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. కాబట్టి ఈరోజు 218వ జయంతి వేడుకల సందర్భంగా వడ్డే ఓబన్న స్ఫూర్తితో మనమందరూ ఇదే ఐక్యతతో మున్ముందు రాబోయే రోజుల్లో కూడా అంతా ఒక చోటుకొచ్చి, అంటే వడ్డే ఓబన్న ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, సమాజాన్ని అందరికీ సంబంధించిన వ్యక్తి, ప్రతి కులానికి సంబంధించిన వ్యక్తి.
జయరాజ్, జయరాజ్ టవర్ క్లాక్ దగ్గర పోయిరా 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 పోయేసి ఏడున్నా కొంచెం ఫ్రీ అయితే నీకు కాల్ చేస్తా.
ఈ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకొని పోయే బాధ్యత మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.